డబ్బులు అవనండి, 4,800 కోట్ల చిల్లర రూపాయలు మీరు వాళ్ళ దగ్గర తీసుకొచ్చి మేము వడ్డీ ఇస్తామని చెప్పి వాడేశారు. వాళ్ళ వడ్డీ ప్రభుత్వం చెల్లిస్తుంది, అసలు ఇవ్వట్లా. మీరు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చిన 700 కోట్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెన్షన్స్ ఇచ్చుకోవాలన్నా, జీతాలు ఇచ్చుకోవాలన్నా వాళ్ళు చేస్తున్న వాళ్ళు. అలాగే డ్వాక్రా మహిళలు డబ్బు తీసుకొచ్చారు. అలా మీకు కొన్ని ఇన్స్టిట్యూషన్ దగ్గర డబ్బులు డిపాజిట్ ఏమవుతున్నాయో అవి 4,900 కోట్లు చిల్లరు. It is on record. గత ప్రభుత్వం సెషన్లో కూడా మేము ఇచ్చాము అది క్వశ్చన్ ఆన్సర్గా. ఆ డబ్బులన్నీ మీరు వాడేసి వడ్డీ ఇస్తామంటే ఆ వడ్డీతో ఆ ఇన్స్టిట్యూషన్ నడవు. ఈ అప్పు ఎవరు చెల్లించాలా? ఈ ప్రభుత్వం చెల్లించాలా? కాబట్టి ఇటువంటి మిస్మేనేజ్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ థింగ్స్ వలన రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత దెబ్బతింది అనేది ఇవాళ కూడా ప్రభుత్వం దగ్గర పూర్తిగా రాని విషయం అధ్యక్ష. సిఎఫ్ఎంఎస్ నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా పేమెంట్స్ ఇటువంటివన్నీ జరిగినాయి. అంటే ఒక విధ్వంసం జరిగిన తర్వాత విధ్వంసం ఎలా జరిగింది, విధ్వంసంలో నష్టం ఏం జరిగింది తెలుసు కూడా కొంత టైం పడుతుంది. ఆ సమయమే 8 నెలలు. మేము సూపర్ 6 అన్నది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎందుకంటే అంచెలంచెలుగా మీరు ఎప్పుడు అమలు చేశారని నేను అడుగుతా అధ్యక్ష. మీరిచ్చిన మేనిఫెస్టో.